For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Maax TV భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Chebiyyam Kiran Sharma గారు. నమస్కారం గురూజీ.
అఖండ ఐశ్వర్యమస్తమా. నమస్కారం.
ఏపీ ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలవబోతుంది గురుగారు?
అంటే చాలా మంది చెప్పే ఉంటారు మీకు కూడా. మీకు అంటే ఒక్కొక్కరు కాంట్రవర్సీగా చెప్తున్నటువంటి మాటలు కావచ్చు, లేదంటే మీరు ఉత్సాహం కోసం కిరణ్ శర్మ కూడా ఏం చెప్తాడు విందామనేటువంటి భావనతో ఉండొచ్చు. నేను డిసెంబర్ ఆల్మోస్ట్గా డిసెంబర్లోనే నేను ఈ విషయం గురించి స్పష్టంగా చెప్పబడిందమ్మా. దాని గురించి ఏమి మీరు అపోహపడాల్సిన అవసరం లేదు. రెండోది, చాలా మంది ఇక్కడ వెంటనే కాంట్రవర్సీ కామెంట్స్ చేస్తుంటారు. నీకు టీడీపీ ఎంత ఇచ్చాడు, వైఎస్ఆర్సీపీ ఎంత ఇచ్చింది, జనసేన కమ్ముడు పోయినావా, ఇలాంటివన్నీ వింటూనే ఉంటాం మేము. ఇలాంటి కాంట్రవర్సీ సమస్యలు మేము ఎప్పుడో చూసాం. ఆ చూసి తల పండిపోయిందంటే తల జుట్టు రాలంతే, నాకు ఇంకోటి ఏం లేదు. జరిగినటువంటి యుద్ధ సమరం అంటే రాజకీయ యుద్ధ సమరంలోనే ఆ రోజు ఫలితాలు చూడాలి మనం. అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్లానెట్ పొజిషన్తో మనం చూడాలి. రెండవది, జగన్ గారి జన్మ జాతకాన్ని, జగన్ గారి నామజాతకాన్ని, చంద్రబాబు నాయుడు గారి జన్మజాతకం, చంద్రబాబు నాయుడు గారి నామజాతకం, పవన్ కళ్యాణ్ గారి పేరు పైన ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ గారి జన్మజాతకం ఎలా ఉంది, ఇలా చూసినప్పుడు వారి వారి జాతక సంబంధించిన విషయాలు మీకు అక్కర్లేకపోయినా ఎవరు గెలవబోతున్నారనే విషయంలో దాదాపుగా నేను ఒకటి చెప్పాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మహాకూటమి ఎన్నికల్లో విజయ దుందుభి మోగించేటువంటి అవకాశం ఉందని చాలా స్పష్టంగా చెప్పబడింది. నేను ఇక్కడ సంఖ్య మాత్రమే కావాలి మనకి, అసలు ఎంత సంఖ్య అనేదే మేము దాన్ని చూస్తున్నాం. నేను యాక్చువల్గా 13/5/2024 రోజున ఎన్నికల సమయంలో సోమవారం రోజున నేను ఆ రోజు చార్ట్ వేసుకున్నప్పుడు ఆ చార్ట్లో జగన్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారిని, వీరి నలుగురిని ప్లస్ షర్మిల గారిని కూడా తీసుకున్నాం. ఈ నలుగురు ఐదుగురు జాతకాన్నితో పాటుగా పోల్చుకొని మేము ఈ పరిశీలన చేసినప్పుడు తప్పకుండా ఇక్కడ ఎవరికి ఎంత వస్తుంది అప్పుడు నేను చూసినప్పుడు, అప్పుడు ఎప్పుడైతే నేను 13వ తేదీ చూసినప్పుడు ఆ రోజున నేను ఖచ్చితంగా 93 సీట్ల నుంచి 108 సీట్ల వరకు టీడీపీ ఒక్కటి మాత్రమే గెలుచుకుంటుంది. అంటే టీడీపీ పార్టీ మాత్రమే 93 నుంచి 108 సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. అప్పుడే స్పష్టంగా చెప్పాను. తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు వస్తాయి అని తీసుకుంటే 22 సీట్లలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది? 18 సీట్ల వరకు అతను గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా 18 సీట్లకి అన్డౌటెడ్లీ. ఇదే స్టేజ్లో మళ్ళీ కూర్చుంటాను. 5వ తేదీకి డిబేట్ పెడతాను, ఇది 4వ తేదీ సాయంత్రం ఇక్కడ డిబేట్ పెడదాం. మరి live debate, not recorded, live debate పెడదాం. అక్కడ కూర్చొని మళ్ళీ మీరు అక్కడ తిరకాసు సమాధానం వచ్చిందంటే నెగిటివ్ ఫలితాలు వచ్చినా పాజిటివ్ వచ్చినా ఈ స్టేజ్లో కూర్చొని మీకు నేను చెప్పగలిగేటువంటి సామర్థ్యం నాకుంది. నేనేమి తప్పించుకొని అలా అప్పుడు అలా చూశాను ఇలా చూశాను చెప్పాను. ఒకవేళ నా మాట నెగిటివ్గా వస్తే నేను మ్యాక్స్ టీవీ పూర్తి స్థాయిలో లైవ్లో నేను చూసే జాతకాలు తప్పున్నాయి, నన్ను క్షమించండి అని అడిగేటువంటి ధైర్యం నాకుంది. ఇది ఖచ్చితంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.